Hey divine souls, welcome Holistic Healing Home. మన బాడీ అండ్ మైండ్లో ప్రాపర్గా హీలింగ్ జరిగి క్లెన్జింగ్ జరిగే టైం డీప్ స్లీప్. ఆ డీప్ స్లీప్ మనం ఎప్పుడైతే నిద్రలో ఉంటామో, ఆ డీప్ స్లీప్లో అప్పుడే మన మైండ్ అండ్ బాడీ పూర్తిగా క్లెన్జింగ్ అండ్ రిలాక్సేషన్ అవుతుంది. కానీ ఇప్పుడు అందరూ స్లీప్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు. దాని ఫలితం ఇండైజెషన్, మతిమరుపు, నెగిటివ్ థాట్స్, ఫోకస్ లేకపోవడం, హ్యాపీనెస్ లేకపోవడం and mental, physical eighty percent ఇష్యూస్కి స్లీపే కారణం. ఆ స్లీప్ని కరెక్ట్ చేసుకొని హ్యాపీనెస్ అనేది మీ స్టేట్ ఆఫ్ మైండ్గా ఉండాలని అనుకుంటే ఈరోజే నాకు స్లీప్ అని కామెంట్ చేయండి. మీకు టూ మినిట్స్లో డీప్ స్లీప్ వెళ్ళే హీలింగ్ మొడాలిటీస్ నేను ఆడియో మెసేజ్ ద్వారా మీకు పంపిస్తాను. Thank you. More power to all.